ఎన్నికల ఫలితాల్ని సమీక్షించుకొని మోదీ సర్కార్ సామాన్యుడి ఆశలు, ఆకాంక్షలకు ఈ బడ్జెట్లో ప్రాధాన్యత ఇస్తుందా? రాబోయే 5 ఏళ్ల కాలానికి ఆర్థిక పరంగా ఒక రోడ్ మ్యాప్ ప్రకటిస్తుందా? ప్రభుత్వ ప్రాధాన్యతలు, ప్రజల ఆదాయం పెంపుపై ఒక ప్రణాళిక రూపుదిద్దుకుంటుందా?
ఉద్యోగాల కల్పన, ఆదాయ పెంపుపై ఈ బడ్జెట్ ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు దండిగా కనిపిస్తున్నాయి. మెజార్టీ మార్కుకు దూరంగా నిలిచిపోవడంతో మోదీ సర్కార్ ఆలోచనలో మార్పులొచ్చాయనే మాటలు వినబడుతున్నాయి. ప్రజల్లో నమ్మకం పెంచడంపై ఈ బడ్జెట్ అధిక ప్రాధాన్యత ఇస్తుందని అందరూ నమ్ముతున్నారు. ఎన్నికల తర్వాత ప్రవేశపెడుతున్న బడ్జెట్ కాబట్టి మొన్నటి ఫలితాల్ని సమీక్షించుకుంటూ ఆ లోపాల్ని సరిదిద్దుకొని రాబోయే రోజులకు ఒక పటిష్టమైన రోడ్ మ్యాప్ను ఈ బడ్జెట్ ద్వారా ప్రజల ముందు ప్రభుత్వం పెడుతుందని చాలా మంది నమ్ముతున్నారు.
ఈ బడ్జెట్ ద్వారా నరేంద్ర మోడీ చూపెట్టేది ఏంటంటే కామన్ మ్యాన్ మీరు దృష్టిలో ఉన్నారు, పెద్ద ఇండస్ట్రియలిస్టు పెద్దవాళ్ళని చూసుకున్నా మీరే నాకు ఇంపార్టెంట్ అని స్పష్టంగా చెప్తేనే ఆయన రాజకీయం మొదలుకెళ్తారు. గవర్నమెంట్ మెజారిటీ నేరోగా ఉండదా, స్ట్రాంగ్గా వెళ్ళాలంటే కామన్ మ్యాన్ అటెన్షన్ ఇచ్చాం, కామన్ మ్యాన్కి ఏం ఇంట్రెస్ట్ ఉన్నది, ఫస్ట్ ధర పెరుగుదల తగ్గిపోవాలి. ధర పెరుగుదల ఎలాంటిదంటే శరీరానికి డయాబెటీస్, షుగర్ ప్రాబ్లం ఎలాంటిదో ఆర్థిక వ్యవస్థకి దేశానికి ధర పెరుగుదల అటువంటి.
అభివృద్ధి, ఉపాధి కల్పన కోసం గడిచిన 3 ఏళ్లుగా దీర్ఘకాలిక మౌలిక సదుపాయాలపై ఖర్చును ప్రభుత్వం దాదాపు రెట్టింపు చేసింది. ఆహార ధరల పెరుగుదల కొనసాగుతూనే ఉంటుందని సంకేతాలు ఉండడంతో ఉద్యోగాలు, ఆదాయం పెంచడం ప్రభుత్వానికి తప్పనిసరి కానుంది. లోటు తగ్గించుకోవడం కన్నా ఆర్బీఐ డివిడెండ్ ద్వారా వచ్చిన భారీ మొత్తం, అధిక పన్ను వసూళ్లను ఈ దిశగా మళ్లించడం తథ్యమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఇన్ఫ్రా రిలేటెడ్గా గవర్నమెంట్ స్పెండింగ్ అయితే చాలా బాగా పెరుగుతుంది. ఆ ఇన్ఫ్రా స్పెండింగ్ పవర్ రావచ్చు, రైల్వే అవ్వచ్చు, డిఫెన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఈ స్పెండింగ్ అయితే ఇలాగే కంటిన్యూ అయ్యే ఆస్కారం. దీంతోపాటు రీసెంట్ ఎలక్షన్ రిజల్ట్స్లో మనం చూసాం కదా, రూరల్ సైడ్ చాలా వరకు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వాళ్ళు సీట్స్ మెజారిటీ కోల్పోవడం అయితే జరిగింది. దానివల్ల రూరల్ సైడ్ ఈసారి కొంచెం వరకు వేరే స్కీమ్స్తో కానీ వేరే అనౌన్స్మెంట్స్, ఎంకరేజింగ్ అనౌన్స్మెంట్స్ అయితే వస్తారని అనుకుంటున్నాం.
ఉద్యోగాలు, పెరుగుతోన్న జీవన వ్యయాలు మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి ప్రతికూల ఫలితాలనిచ్చాయని కొందరు బీజేపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ ఆలోచనలు, తప్పనిసరి ఆర్థిక అవసరాల మధ్య ఈ బడ్జెట్లో సమతూకం సాధించే సూచనలున్నాయని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు.